హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి డోలా పట్టు అండి. డోలా పట్టులో కూడా క్లియరెన్స్ సేలు ఒక టెన్ పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా ఒక చిన్న వీడియో చేసేసి పెడదామని చూస్తున్నాను. వీటిలో అయితే మీరు చూడని కలర్స్ కూడా కొన్ని ఉన్నాయి, మీరు చూడండి అండి. ఇవాళ వచ్చేసరికి డోలా పట్టు శారీస్ క్లియరెన్స్ సేల్లో వేస్తున్నాను చూడండి. ప్రతి శారీ కూడా మస్తుంది. మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
అది ఇటు అది ఆన్ చూడు.
ఒరిజినల్ డోలా పట్టు అండి ఇవి, చాలా బాగున్నాయి. యాక్చువల్గా నేను దీనికి ముందు వీడియో పెట్టినప్పుడు ఎంత బాగా కొన్నారంటే నిజంగా చాలా బాగా కొన్నారండి. ఫస్ట్ అన్ని ఎక్కువ ఆర్డర్లు రాలేదు, కానీ తర్వాత ఆర్డర్లు అయితే చాలా వచ్చాయి. అయితే వీటిల్లో కొన్ని కొత్త కలర్స్ కలిపానండి. ఎందుకు అంటే అవి క్లియరెన్స్ అయిపోయినా కూడా, క్లియరెన్స్ సేల్ అయినా కూడా దీంట్లో కొత్తవి ఒక మూడు నాలుగు శారీస్ ఉంటాయండి. ఎందుకు అంటే కలర్లు కలర్ ఇప్పుడు మనకి కలర్ సెట్ అవ్వాలి అంటే తేవాలండి. ఓకేనా? శారీస్ అన్నీ కూడా మస్తు ఉంటాయి. మీకు చూడండి, ఇది లైట్ పర్పుల్ కలరు, చాలా బాగుంది. మొత్తం కూడా శారీ అంతా ఇలాగే వర్క్ వచ్చింది, డిజైన్ వచ్చింది. ఓకే, ప్యూర్ డోలా పట్టు శారీస్ అండి, బాగున్నాయండి. మళ్ళీ రాను కూడా రావట్లేదు. ఆ మూమెంట్లో కతాన్ పట్టు ఎలా సేల్ అయిందో మాకు అంతే ఇదిగా ఇవి కూడా సేల్ అయినాయి, చాలా బాగా కొన్నారు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇవి ఎక్కువ పీసెస్ లేవు, ఒక టెన్ పీసెసే. నేను ఆ టెన్ కూడా వీడియో చూసి చూ చూపిస్తాను చూడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. డోలా పట్టు శారీస్ అండి ఇవి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుంది. చిన్న బోర్డర్ వచ్చింది కదా ఇటువైపు, ఇటువైపు పెద్ద బోర్డరే వచ్చిందండి. పట్టుకో, ఇదండి శారీ. ఓకేనా? ఇలా శారీ మొత్తం కూడా ఇలాగే డిజైన్ వస్తుందండి. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు, చాలా బాగుందండి. ఇది మనకి ఎలా కలర్ అంటే రాణి కలర్ కాదు, టమోటా రెడ్ కాదండి, చాలా బాగుంది కల్నేతలాగా. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకే, ప్యూర్ డోలా పట్టు అండి. మనం ఎవరికైనా పెళ్ళిళ్ళకి పెట్టడానికైనా కొంచెం గ్రాండ్ లుక్ రావాలి అంటే చాలా బాగుంటాయి ఇలాంటివి. ఓకే, బార్డర్ చూసారు ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుందండి. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసరికి పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ ఇస్తాడు. ఇది వచ్చి మంచి మెరూను, మెరూన్కే బార్డర్ ఇచ్చాడండి. ఇది గోల్డ్ కాదు, సిల్వర్ కాదు, ఇది అట్లా అని రాగి కలర్ కూడా కాదు. ఇది ఒక రకమైన డల్, అదొక రకమైన గోల్డ్ అండి. చాలా బాగుంది. ఆ మెరూన్ షేడ్లోనే వస్తూ చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వచ్చింది. మంచి మెరూన్ అండి ఇది. బాగుంది కదా శారీ. ఫోన్లో ఎలా కనబడుతుందో అలాగే ఉందండి శారీ విడిగా కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది అండి బ్లౌజ్. పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. ఓన్లీ పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. క్లియరెన్స్ సేల్ అండి. క్లియరెన్స్ సేల్లో మీకు ఇంక ఇంతకంటే అంటే తగ్గదు. పదమూడు వందల తొంభై తొమ్మిది కాదండి పోయినసారి పెట్టింది, పదమూడు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ అనేది. ఈసారి షిప్పింగ్ తీసేస్తున్నానండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే చూడండి. చూసారా, మస్టర్డ్ మస్టర్డ్కి కూడా మంచి బర్డ్స్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా వీవింగే వచ్చింది. బార్డర్ అంతా కలర్ కూడా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుందో కదా. ఇవి మనకి మిక్స్లో వచ్చాయి కాబట్టేనండి ఆ రేటుకి వచ్చింది. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది, సూపర్ ఉందండి కలర్, రామా గ్రీన్ ఇది. ఫోన్లో ఇప్పుడు క్లారిటీగానే కనబడుతుంది. శారీ బార్డర్ వచ్చేసరికి బాగా మంచిగా ఇచ్చాడు బార్డరు, బుట్టీస్ ఇచ్చాడు పైన అంతా కూడా. పై బార్డర్ చిన్న బార్డర్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే, నిజంగా చాలా బాగుందబ్బా. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది పళ్ళు, మంచి పర్పుల్ కలర్ అండి. ఇందాక చూపించింది పర్పులే, కాకపోతే దీనికంటే థిక్ కలర్ అండి. ఇది మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉందండి.
వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాలేదు దీనికి. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాలేదు. కాస్ట్ అయితే తగ్గిలేనండి. మీకు ఎవరికైనా ఆపోజిట్ బ్లౌజ్ ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోగలుగుతాం అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఎందుకంటే దీనిలో మార్జిన్ అనేది చాలా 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 తక్కువ చూసుకొని ఇస్తున్నాను. ఇంకా వీటిల్లో ఇంకా దీని దీనికి బ్లౌజ్ రాలేదు కదా అంటే అంటే యాక్చువల్గా ఈ కలర్ నచ్చి డిజైన్ నచ్చిన వాళ్ళు బుక్ చేసుకుంటారు, నేను కాదని నేను అన్ను. అలా బుక్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే బై లక్గా, మాకు లక్గా, ఓకే. శారీ క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి, నిజంగా నెంబర్ వన్ అంటే నెంబర్ వన్. పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ పదమూడు వందల తొంభై తొమ్మిది. శారీ చూసారా ఎలా ఉంది? మీరు చెప్పండి ఎలా ఉందో. నాకైతే భలే నచ్చిందప్ప. చూడండి శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఎంత బాగుందంటే చీర నిజంగా అంత బాగుంది, ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. పళ్ళు అండి. ఇది మీకు ఫోన్లో అలా ఉంది కానీ విడిగా అయితే చాలా మంచి కలర్ అండి. ఎప్పుడైనా కూడా రా ఈ బ్లూ ఎందుకనో ఫోన్లోకి అంత క్లారిటీగా అనిపించట్లేదండి. యాక్చువల్గా నిజం చెప్పాలంటే విడిగా బాగుంటుందండి కలరు. ప్లస్ ఇంకోటి ఏంటంటే రంగు ఎలాంటి వాళ్ళకైనా కూడా సెట్ అయ్యే కలర్ ఏంటి అంటే ఈ కలర్ అండి. లైట్ పర్పుల్ కలర్ ఒకటి, లైట్ రామా గ్రీన్ ఒకటి, ఇట్లా పిస్తా కలరు చాలా బాగుంటుంది. ఈ కలర్ అసలు ఫోన్కే సెట్ అవ్వట్లేదండి, ఎప్పుడు తెచ్చినా కూడా వీడియోలో అస్సలు సెట్టే అవ్వలేదు. నిజంగా చాలా బాగుంటుంది ఇది అయితే, తెల్లటోళ్ళకి కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లౌజ్ అయితే మస్తు వచ్చిందండి. పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. దీనికి బోర్డర్ రాలేదనే కానండి శారీ ఉంది, నిజంగా అద్దరిపోతుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. పదమూడు వందల తొంభై తొమ్మిది, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది పోయినసారి పెట్టింది, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అప్పుడు తగ్గించినట్టే ఇంకా హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ద్వారా తగ్గించేసారు. కావాలని వాళ్ళు వినాలి కదా.
రెడ్ చూసారా ఎలా ఉందో? ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది బ్లౌజ్. కాకపోతే దీనికి బోర్డర్ రాలేదండి. బోర్డర్ రాకపోయినా ఇది ఒక స్టైల్ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీనికి లేసులు కూడా వేసుకుంటున్నారు కదా, అలా వేసుకున్నా కూడా బాగుంటుంది, లేకపోయినా కూడా బాగుందండి. ఫినిషింగ్ అంతా కూడా మస్తుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. పళ్ళు అండి, శారీ మొత్తం బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. మీరు వెళ్ళి తిరిగి తిరిగినా కూడా ఈ రేటుకి రాదండి, నిజం చెప్తున్నాను. తీగ సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.